హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి థర్టీ ఫస్ట్ రోజు తీసిన వ్లాగ్ అండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లాస్ట్ డే తీసిన వ్లాగ్ అనమాట. న్యూ ఇయర్కి స్వీట్ చేద్దామని ఇక్కడ నేను కాజు కత్లీ అయితే చేస్తున్నానండి. ఈ కాజు కత్లీ నేను ఎలా చేస్తానన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. కరెక్ట్ కొలతలతో చేసుకుంటే స్వీట్ షాప్లో స్వీట్ లాగా చాలా టేస్టీగా కుదురుతుందండి. ఇక్కడ నేను ఒక కప్పు జీడిపప్పు అయితే తీసుకున్నాను. దీన్ని అయితే లైట్గా బరగ్గా అయితే గ్రైండ్ చేశానండి. మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేయకూడదనమాట. లైట్గా పలుకుండేటట్టు గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు జీడిపప్పుకి అరకప్పు పంచదార అయితే తీసుకున్నానండి. ఒక పావు కప్పు వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. జీడిపప్పులో సగం పంచదార, పంచదారలో సగం వాటర్ అండి. ఈ పంచదార కరిగి లైట్గా తీగ పాకం అయితే రావాలన్నమాట. చాలా లైట్ తీగ పాకం రావాలండి. పాకం ముదురైందంటే స్వీట్ అనేది బాగుండదన్నమాట. లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇక్కడ తీగ పాకం అయితే వచ్చేసిందండి. నేను గ్రైండ్ చేసుకున్న జీడిపప్పు అయితే వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి, లేదంటే కళాయికి అంటుకుంటుందన్నమాట. జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలన్నమాట. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇది దగ్గర పడడానికి ఒక పది నిమిషాల టైం అయితే పడుతుంది. కొంచెం సేపు అయిన తర్వాత ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోవాలి, కళాయికి అంటుకోకుండా ఉండడానికి. నెయ్యి వేసుకున్న తర్వాత అలా ఒక ఐదు నిమిషాలు కలుపుతూనే ఉంటే దగ్గర పడుతుందండి. కొంచెం టైం పడుతుంది, అసలు వదిలేయకూడదు. మధ్యలో ఒక్క నిమిషం వదిలేసినా అంటుకుపోతుందండి, స్వీట్ అంతా పాడైపోతుంది అనమాట. అందుకని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే ఒక ఐదు నిమిషాలకి దగ్గర పడుతుంది. ఇంక ఇందులో ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదండి. చాలామంది జీడిపప్పు పాలల్లో నానబెట్టి కూడా గ్రైండ్ చేస్తారు. అలా చేస్తే స్వీట్ ఒక్క రోజు కన్నా నిలవ ఉండదండి. ఇలా చేసుకున్నాం అనుకోండి టెన్ డేస్ అయినా పాడవదనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. సేమ్ మనం బయట షాప్లో తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అదే టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంక ఇది ఆల్మోస్ట్ దగ్గర పడుతుందండి. అలా కలుపుతూనే ఉండాలన్నమాట. కళాయికి చుట్టూతా అంటుకుంటూ ఉంటుంది కదండి, దాన్ని తీసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా వస్తే సరిపోతుందండి. ఇంక ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను అనమాట. ఇంత దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కళాయి చుట్టూతా ఇలా అనేసి దీన్ని ఒక పావు గంట వదిలేసేయాలండి, చల్లారుతుంది. వేడి మీద ఏమీ చేయలేమన్నమాట. దీన్ని బాగా చల్లారనివ్వాలి. దీన్ని ఇలా ఒక పావు గంట వదిలేసామంటే బాగా చల్లారిపోతుంది. చల్లారిన తర్వాత ఇలా కళాయి నుంచి అయితే తీసేసుకోవాలి. కొంచెం అంటుకున్నట్టుగా అవుతుందండి. దాన్ని గట్టిగా గరిటెతో తీస్తే వచ్చేస్తుంది. కళాయి నుంచి సపరేట్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. చపాతీ పిండి మనం ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. పగుళ్ళేమి రాకుండా కట్ చేసినప్పుడు నీట్గా వస్తుందండి ఇలా కలుపుకోవడం వల్ల. అందుకని బాగా కలుపుకోవాలి చపాతీ పిండిలాగా. ఇలా ముద్ద రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను చాపింగ్ బోర్డు మీద ప్లాస్టిక్ కవర్ అయితే వేసానండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అది వేసుకోండి, ఇంకా బాగా వస్తుంది. నా దగ్గర బటర్ పేపర్ లేదనమాట, అందుకని నేను ఈ ప్లాస్టిక్ కవర్ మీద అయితే చేస్తున్నాను.
ఈ ముద్దని ప్లాస్టిక్ కవర్ మీద పెట్టి చపాతీ కర్రకి ఆయిల్ అయితే అప్లై చేశానన్నమాట. ఇప్పుడు దీన్ని చాలా సన్నగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. అప్పుడే బాగా వస్తుందన్నమాట. వీలైనంత సన్నగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. పగుళ్ళు అవి లేకుండా నీట్గా అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే చేశాను నేను. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చాక్ తీసుకొని డైమండ్ షేప్లో అయితే కట్ చేస్తున్నానండి. చాక్ కన్నా కట్టర్ అయితే చాలా బాగా వస్తుందండి. నేను మర్చిపోయి చాక్తో కట్ చేశాను అనమాట. తర్వాత గుర్తొచ్చి మళ్ళీ కట్టర్ అయితే తీసుకున్నాను. నా దగ్గర పిజ్జా కట్టర్ అయితే ఉందండి. అలాంటి దాంతో అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఫస్ట్ మర్చిపోయి చాక్తో కట్ చేశాను, తర్వాత గుర్తొచ్చి మళ్ళీ మార్చాను అనమాట. మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. సేమ్ స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. నేను న్యూ ఇయర్ రోజు కోసమని స్వీట్ థర్టీ ఫస్ట్ నైటే చేసేసుకున్నానండి. ఇంక ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసులన్నీ డబ్బాలోకి తీసేసుకోవచ్చు. ఆల్రెడీ ఇది బాగా చల్లారిపోయింది కాబట్టి ఇంక ఇలాగ బాక్స్లోకి అయితే తీసేసుకున్నాను. ముందు రోజే స్వీట్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ డే దర్శనానికి అది వెళ్ళాలన్నమాట. జనవరి ఒకటో తారీఖు దర్శనానికి వెళ్ళామండి. ఇంకా ఓపిక ఉంటుందో లేదని ముందు రోజే ఇలా అయితే చేసేసుకున్నాను. స్వీట్ చేయడం అయిపోయిన తర్వాత మార్నింగ్ కడిగిన గిన్నెలన్నీ ఆరిపోయాయండి. ఇవన్నీ అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఈ డబ్బాలన్నీ ఖాళీ అయిపోతే ఇవన్నీ కూడా కడిగేసాను. మామూలుగా కిచెన్లో డబ్బాలు ఎప్పుడు ఖాళీ అయిపోతే అప్పుడు అన్నీ కడిగేసిన తర్వాతే మళ్ళీ కొత్త ప్యాకెట్ ఓపెన్ చేసి అయితే పోస్తానండి. ఒకసారి అయితే కడిగేస్తానమాట. అందుకే ఎప్పుడు నీట్గానే ఉంటుంది కిచెను. ఇంకా పండగకైతే ఇంకా ఏమీ దులపలేదండి, దులపాలి. న్యూ ఇయర్ అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుందామని ఇంకా అయితే ఇల్లు అయితే క్లీనింగ్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదనమాట. సంక్రాంతికి అయితే ఇల్లు క్లీన్ చేసుకోవాలండి. ఇంక ఇక్కడ ఈ సామాన్లన్నీ అయితే ఎక్కడవక్కడ సర్దేస్తున్నాను. సామాన్లు సర్దడం అయిపోయిన తర్వాత పూజ సామాన్లన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. అన్నీ అయితే తుడిచిపెట్టేసుకుంటున్నానండి. ఈ పనంతా నైట్ చేసుకుంటాను. మామూలుగా నేను నైట్ పడుకునేటప్పుడు గిన్నెలు అవన్నీ కడిగి కిచెన్ క్లీన్ చేసుకొని దేవుడి సామాన్లు అవి తోముకొని పడుకుంటానండి. ఇప్పుడు ఈవినింగ్ అయితే పార్టీకి వెళ్తున్నాం అనమాట. నైట్ ఈవెంట్కి వెళ్తున్నామండి. అందుకని నేను ఇవన్నీ ఈవినింగే చేసేసుకుంటున్నాను. ఎటు నైట్ డిన్నర్ చేసే పని లేదు, బయట తినేస్తాం కాబట్టి ఇంక ఈవినింగే ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. పొద్దున్నే ఈజీగా ఉంటుందని. నేను ఇవన్నీ కడిగి అన్నీ సర్దుకునే లోపల పాప వచ్చిందండి స్కూల్ నుంచి. మా హస్బెండ్ కొండ నుంచి వస్తూ పాపను తీసుకొని వచ్చారనమాట. స్కూల్లో గ్రీటింగ్ చేయించారంటండి. వీళ్ళు థర్టీ ఫస్ట్ సివిల్ డ్రెస్ వేసి పంపించమన్నారు. స్కూల్లో సెలబ్రేషన్స్ చేశారట. గ్రీటింగ్ అది చేయించారటండి పిల్లలతో. చాలా బాగా చేసింది కదా, తనే అంతా కట్ చేసి చేసిందంట. చాలా బాగా చేసింది. మమ్మీకి ఇమ్మని చెప్పారటండి. తీసుకురాగానే నీకోసం గ్రీటింగ్ చేశానని తీసుకొచ్చి చూపిస్తుంది.
అందులో ఏం రాసిందో అంతా చదివి వినిపిస్తుందనమాట. చాలా బావుంది. చాలా బా చేసింది గ్రీటింగ్. ఇంటికి రాగానే స్మెల్ వస్తుందేంటి? ఏం స్వీట్ చేసావని, నేనేం చేయలేదమ్మా అని చెప్తే, లేదు నువ్వేదో చేసావు స్మెల్ వస్తుందని గొడవ చేస్తుందనమాట. ఆ స్వీట్ చేస్తే ఇల్లంతా స్మెల్ వస్తుందండి. ఆ జీడిపప్పు అవి వేస్తాం కదా మనం, అది మంచి స్మెల్ వస్తుంది ఇల్లంతా. అప్పుడే చేశాను కదా! రాగానే నువ్వేదో స్వీట్ చేసావు, అబద్ధం చెప్తున్నావు, స్మెల్ వస్తుంది నాకని అడుగుతుంది. ఇంక ఇక్కడైతే కాఫీ కోసం పాలైతే పెట్టుకున్నానండి. ఇంకా ఆ పాలు కాగే లోపల ఖాళీగా ఉండకుండా ఈ లంచ్ బాక్స్ అవి అయితే తీస్తున్నాననమాట. ఇంటికి రాగానే ఫస్ట్ లంచ్ బాక్స్ అయితే చూస్తానండి ప్రతిరోజు కూడా. ఫుడ్ తిందా లేదా అనేసి ఒకసారి అయితే చెక్ చేస్తాననమాట. ఇంక ఇవన్నీ అయితే షింక్‌లో వేసేసాను. ఇక్కడైతే కాఫీ కలుపుతున్నాను. ఈలోగా బట్టలు కూడా ఐరన్ చేశానండి. నా డ్రెస్సు, పాపవి, నా బట్టలు నేనే ఐరన్ చేసుకుంటానండి. బయటైతే ఇవ్వను. పాపవి, నావి ఇద్దరివి నేనే చేసేసుకుంటాను. మా హస్బెండ్‌వి మాత్రమే బయట ఇస్తాననమాట. ప్యాంట్లయితే ఓకే గానీ షర్ట్స్ చేయడం రాదు నాకు. అందుకని ఆయనవి మాత్రం బయట ఇచ్చేస్తాం కానీ మా ఇద్దరివైతే నేనే చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే కాఫీ కలిపిచ్చేసానండి. కాఫీ తాగిన తర్వాత ఈ బాక్సులు, ఇప్పుడు మధ్యాహ్నం పడిన గిన్నెలు అన్నీ అయితే కడిగేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా నాకు రేపు మార్నింగ్ వరకు కిచెన్‌తో పని లేదనమాట. అందుకని నీట్‌గా చేసి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాతైతే మేము రెడీ అయిపోయామండి. కరెక్ట్‌గా ఎనిమిది గంటలకి అయితే ఈవెంట్‌కెళ్ళామనమాట. వాళ్ళు ఏడుకి రమ్మన్నారు. మేము ఎనిమిదికి అయితే వెళ్ళామండి. ఇంకా సిరి రెడీ అవ్వగానే వాళ్ళ డ్యాడీ ఫోటో సెక్షన్ అయితే పెట్టారండి. సిరి ఎప్పుడు రెడీ అయినా వాళ్ళ నాన్న ఫోటోస్ తీస్తారనమాట. మామూలుగా ఆయన ఫోను నిండా సిరి ఫోటోసే ఉంటాయండి. నాది కానీ, మా వారిది కానీ ఆయన ఫోన్‌లో ఒక్క ఫోటో కూడా ఉండదనమాట. మొత్తం గ్యాలరీ అంతా సిరి ఫోటోసే ఉంటాయి. అదేదైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రెడీ అయినా, కొత్త బట్టలు వేసుకున్న వెంటనే ఫోటోస్ అయితే తీస్తారనమాట. ఇంకా అక్కడ ఫోటో సెక్షన్ అయిపోయిన తర్వాత బయలుదేరొచ్చామండి. ఇక్కడికొచ్చేసరికి ఎనిమిదిన్నర అయితే అయ్యింది. ఏ టు బి పైన ఫంక్షన్ హాల్ అయితే ఉందండి. అందులో ఈవెంట్ అయితే చేశారనమాట. ఇలా ఈవెంట్స్‌కెళ్ళి చాలా రోజులైందండి. సిరి పుట్టిన తర్వాత దానికి రెండు ఇయర్స్ ఉన్నప్పుడు ఒకసారి ఈవెంట్‌కి వెళ్ళాం. మధ్యలో ఒక ఐదు ఇయర్స్ నుంచయితే ఈవెంట్స్‌కి వెళ్ళట్లేదండి. మళ్ళీ ఈసారే వెళ్ళామనమాట. ఇంక ఇంట్లో ఉంటే అలా బోర్‌గా ఉంటామనేసి ఇంక ఇక్కడికైతే వెళ్ళాము. చాలా లేట్‌గా అయితే ఈవెంట్ స్టార్ట్ చేశారండి. స్టార్ట్ అయ్యే ముందు స్వామివారి శ్లోకంతో అయితే మొదలుపెట్టారనమాట. ఇంకా తర్వాత ఒక క్లాసికల్ డాన్స్, ఇంక తర్వాత అన్నీ కూడా సినిమా పాటలేనండి. మ్యాజిక్ షో అది కూడా చేశారండి. కాకపోతే బోర్ కొట్టింది. అసలేం నాకైతే ఈవెంట్ అసలు పెద్దగా అయితే ఏమి అనిపించలేదండి. ఏదో నార్మల్‌గా అలా ఉంది అంతే. ఇంకా వెళ్ళాం కాబట్టి కేక్ కట్ చేసే వరకు అక్కడే ఉన్నాం అనమాట. మధ్యలో ఫుడ్‌కి ఒక ఒకటిన్నర అవర్ వదిలేశారు. ఫుడ్ కూడా అసలు ఏమీ బాలేదండి. ఏమీ తినలేదు మేమసలు. ఫుడ్ అస్సలు బాలేదు. చాలా వరస్ట్‌గా ఉంది. మెయింటెనెన్స్ అది సరిగ్గా లేదండి అక్కడ. బాలేదు అస్సలు ఫంక్షన్ ఈవెంట్ అయితే అసలు సరిగ్గా చేయలేదు వాళ్ళు. ఈ పిల్లలు మాత్రం డాన్స్ చాలా బా చేశారండి. ఆ కుర్రాడు ఉన్నాడు కదా మధ్యలో, వాడైతే అసలు సూపర్‌గా డాన్స్ చేశాడు.
మామూలుగా అయితే సెలబ్రిటీస్ వస్తున్నారని చెప్పారండి ఫస్ట్ వాళ్ళు. తీరా ఈవెంట్ స్టార్ట్ అయిన తర్వాత ఎవరు సెలబ్రిటీస్ లేరనమాట. వాళ్ళే ఆ గ్రూప్ మొత్తం కలిపి ఈవెంట్ కంప్లీట్ చేసేసారు. వీళ్ళందరూ షార్ట్ ఫిలిమ్స్ అవి తీస్తూ ఉంటారంటండి. వాళ్ళందరూ కలిసి ఈ ఈవెంట్ అయితే చేశారు. ఇక్కడ ఏదైనా బాగుంది అంటే ఈ డాన్స్లే అనమాట. అంతకు మించి ఇంకా మిగతా అంతా కూడా బోరేనండి, అసలు ఏమీ బాలేదు. నేనైతే అసలు వచ్చేద్దాం అనుకున్నాను. టెన్ థర్టీ అలా అయిన తర్వాత వచ్చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా మా వారు ఎటు వచ్చాం కదా ఉందామని అయితే అన్నారనమాట. ఇంకా అలాగే కూర్చున్నామండి. ఇంకా సిరి అయితే ఏదో ఒక గేమ్లో అయితే పార్టిసిపేట్ చేసిందనమాట. జెంట్స్కి లేడీస్కి కూడా సపరేట్గా గేమ్స్ అవి పెట్టారండి. మేమైతే ఎందులోనూ పార్టిసిపేట్ చేయలేదు, పాపను మాత్రమే పంపించానన్నమాట. ఇంకా తర్వాత ట్వెల్వ్ అయితే అయిపోయిందండి. కరెక్ట్గా కేక్ కటింగ్ అయితే చేశారనమాట. ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత డీజే పెట్టి వదిలేశారండి. ఇంకా అందరూ పిల్లలు పెద్దలు అందరూ ఫుల్గా డాన్స్లు అయితే వేశారు. అందులో మా సిరి కూడా వెళ్ళిపోయింది. ఇంకా అది ఎటు లాస్ట్లో ఎంజాయ్ చేస్తుంది కదా అని ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి ఇంటికైతే వచ్చామన్నమాట. ఫుల్గా ఒక హాఫ్ అన్ అవర్ పాటు డాన్స్లు వేస్తూనే ఉందండి అలాగా, అది కూడా వాళ్ళతో పాటు చేరి బాగా ఎంజాయ్ చేసింది లాస్ట్లో మాత్రం. ఇదండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇలా ఎండ్ అయిందనమాట మాకు. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.